అట్లాగే ఈ వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి స్థానిక సంస్థలని సంబంధించి వాళ్ళు గెలవగలరు, గెలిపించుకోగలరు వాళ్ళ వాళ్ళని. అలాంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అన్నది లెక్కేసుకుని వాళ్ళని ఏదో ఒక కేసుల దగ్గర టార్గెట్ చేసుకొస్తుంది. అది ఇప్పుడు అనుసరిస్తున్న ఫార్ములా. అలా ఆర్థిక మూలాలు దెబ్బతీసే పని చేస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళని ఆ కోణంలో ఈ కేసులో పెట్టింది. ఇప్పుడు A one, A two, A three, A four ఉన్న ఏ టూ విజయసాయి రెడ్డి అయినప్పుడు ఆయన పట్టుకోకుండా ఏ వన్ పట్టుకున్నారు, ఏ త్రీ, ఏ ఫోర్లు పట్టుకున్నారు. ఎందుకు జరిగింది మరి? నిజంగా చిత్తశుద్ధి పొలిటిక్స్ ఉంటే కనుక, పొలిటికల్తో సంబంధం లేకపోతే కనుక విజయసాయి రెడ్డి పేరు పెట్టావు కదా, అసలు పెట్టకూడదు లెక్క ప్రకారం, ఆయన్ని వదిలేయాలని వీళ్ళు అనుకున్నారు అన్నటువంటిది వినబడుతూ వచ్చింది. బట్ ఆయన్ని ఏమీ చేయకుండా ఆయన జోలికి పోలేదు, కేసు మాత్రం పెట్టి ఆయనకు ఓ ధమ్కి ఇచ్చారు, ఆయన సైలెంట్ అయిపోయారు. ఇటు వీళ్ళు వచ్చేటప్పటికి స్ట్రైట్గా ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యుయేషన్. అంటే వీళ్ళకి సంబంధించింది ఇప్పుడు మిథున్ రెడ్డిదే మొన్న రెండు రోజులు మూడు రోజులు కస్టడీకి ఇచ్చారు, సిట్ కస్టడీకి. ఆ టైంలో వీళ్ళు ఏం చూస్తున్నారంటే, సాధారణంగా ప్రతి వ్యాపారంలో కూడా ఏదో ఒక లూప్ హోల్స్ ఉంటాయి కదా కొన్ని.
అవును.
ఆ లూప్ హోల్స్ అంటే ఒరిజినల్గా ఒక కేసు వంక పెట్టుకుని వీళ్ళ ఆ లెక్కలన్నీ తెప్పించుకుని ఆ లెక్కల్లో ఉన్న లూప్ హోల్స్ ద్వారా నెక్స్ట్ ఇరకాటంలో పెట్టేందుకు నెక్స్ట్ ఇంకొక కేసులకనే ప్లానింగ్లో ఉన్నారు ప్రస్తుతం వీళ్ళు అనుసరిస్తున్న వ్యూహం అది.